గురుగారు, ఇక్కడ గుడి విశిష్టత మీరు చెప్పారు. నెలలో 3 రోజుల పాటు గుడి మూసివేస్తారంటారు.
నెలలో కాదు, సంవత్సరంలో అంబుబాచి ఫెస్టివల్ అంటారు ఇక్కడ.
ఓకే ఓకే, అవును,
అమ్మవారికి ఇక్కడ యోని ఉంది కదా, సో ఆ యోని బ్లీడింగ్ అవుతుంది, అంటే రక్తస్రావం అవుతుంది ఒక 4 రోజులు.
నిజంగా అట్లా అవుతుందా గురు?
నిజంగా రక్తస్రావం అవుతుంది, నిజంగా రక్తస్రావం అవుతుంది.
ఓ my God.
అప్పుడు ఏం చేస్తారంటే అమ్మవారికి సంబంధించి ఈ దేవాలయాన్ని మొత్తం తెల్ల బట్టతో కప్పేసి, దేవాలయం అంతా కప్పేసి, మొత్తం కప్పేసి లోపల తెల్ల బట్టలన్నీ దేవాలయంలో పరిచేస్తారు.
అచ్చా, మొత్తం. ఓకే,
మీరు దర్శనం చేసుకున్నారు నేను లోపల. సో 3 ఉంటాయి.
అవును అవును అవును.
ఆ 3 యోని రూపంలో ఉండేటువంటి అమ్మవారి దగ్గర మొత్తం తెల్ల బట్ట, వైట్ క్లాత్ పరిచేస్తారు.
ఓకే.
పరిచేస్తే అదంతా 4 రోజుల తర్వాత బయటికి తీసిన తర్వాత దీన్ని ఓపెన్ చేస్తారు. ఆ 4 రోజులు ఆల్మోస్ట్ ఇక్కడ వర్షం ఉంటుంది, అంబుబాచి ఫెస్టివల్ జరుగుతుంది. ప్రతిరోజు 10 లక్షల మంది వస్తారు.
బా, అంబుబాచి ఫెస్టివల్ ఆ 3 రోజులు.
అంబుబాచి ఫెస్టివల్ ఆ 3 రోజులు, 4 రోజులు అనుకోండి, ప్రతిరోజు 10 లక్షల మంది వస్తారు.
ఓకే ఓకే. బా
మొత్తం ఒక 10 రోజుల్లో కలిపి అట్లీస్ట్ 1 కోటి మంది వస్తారు ఇక్కడికి.
బా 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 బా.
సో కింద నుండి పైకి మనం నిన్న కార్లో వచ్చినాం కదా, అదంతా జామ్ అయిపోతుంది, అంటే అసలు ఉండదు, ఓన్లీ నడుచుకుంటూ మాత్రమే రావాలి.
అవును అవును. ఓకే. బా బా బా.
సో అలా జరుగుతుంది. అప్పుడు ఆ బట్ట ఏదైతే ఉందో ఆ తెల్లగా ఉన్నటువంటి బట్ట ఎరుపు రంగులోకి మారుతుంది, అంతే కదా.
అవును, రైట్ రైట్.
అంటే బ్లీడింగ్ స్రావమైనప్పుడు ఎరుపు రంగులోకి మారుతుంది.
అవును.
ఆ బట్ట కోసం జనాలు కొట్టుకుంటారు ఇక్కడ.
అబ్బా.
ఆ బట్ట సంపాదిస్తే ఇంకా వాడికి తిరుగులేదు, ఇంకా రాజయోగం. సో జనరల్గా మన చేతికి ఉంటుంది. ఇప్పుడు మనం ఇవాళ రాత్రి మనకు కడతారు, అది ఇక్కడ పూజ అయింది కాబట్టి.
అచ్చా అచ్చా. Okay okay okay.
సో ఆ బట్ట కనుక మన చేతికి వస్తే చాలా అదృష్టం. ఆ బట్ట కోసమే ఆ వ్యవహారం అంతా.
రైట్.
సో తర్వాత మనకు అంబుబాచి ఫెస్టివల్ అయిన తర్వాత ప్రత్యేకించి స్పెషల్ ఫెస్టివల్స్ ఉంటాయి దాని తర్వాత.
Okay.
అలాగే ఇక్కడ పక్కన బ్రహ్మపుత్ర నది ఉంది.
అవును.
సో ఇక్కడ నుండి అమ్మవారి గుళ్ళో నుండి వెళ్ళేటువంటి రక్తస్రావము ఎరుపు రంగు వాటర్ అంతా కూడా ఎరుపుగా మారి బ్రహ్మపుత్ర నదిలోకి కలిసిపోతుంది.
బా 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 బా.
సో ఇది చాలా విశిష్టమైనటువంటి దేవాలయము. మీరు చూస్తే గానీ మీకు అర్థం కాదు.
అవును, నిజంగా నేను అనుభూతి చెందాను.
ఇప్పుడు ఇవాళ మీరు చూస్తుంటే దేవాలయంలో పూజలు కూడా వామాచారం, దక్షిణాచారం కాకుండా వామాచారము తర్వాత మరీ ముఖ్యంగా కౌళాచారంలో నిర్వహించేటువంటి దేవాలయము.
అవును అవును. వామాచారం. రైట్.
సో మద్యమాంసాదులు లేకుండా ఇక్కడ ఏ పూజ కానీ నిర్వహించరు.
అవును
సో ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు కళ్ళతో చూస్తే అర్థమవుతుంది.
అవును అవును, ఎవరికి అర్థం కావట్లేదు.
నేను రెగ్యులర్ గా మీతో టీవీలో మాట్లాడుతుంటే చాలా మంది విమర్శిస్తూ ఉంటారు, ఇదేంది venu swamy ఇట్లా మాట్లాడుతున్నాడు, వాళ్ళు వచ్చి గురువు గారు తప్పు మాట్లాడుతున్నారు.
అవును,
కానీ ఈ దేవాలయానికి వచ్చిన తర్వాతనే మీకు అర్థమవుతుంది ఇక్కడ ఏం జరుగుతుంది ఆచారము.
నిజం నిజం. రైట్. గురుగారు, ఈ ఋతుస్రావ దోషాలు పోవాలంటే ఇక్కడికి వచ్చి ఏం చేయాలి?
ఇక్కడికి ఏం లేదంటే సపరేట్ గా kamakhya దర్శనం చేసుకుంటే సరిపోతుంది.
చాలా సరిపోతుందా?
అంటే జనరల్ గా మనకు సాంప్రదాయం సౌత్ ఇండియాలో ఏంటంటే రజస్వల అనేటువంటిది మంచి టైంలో కాకపోతే ఏమైనా సమస్యలు వస్తాయని హిందూ ధర్మం చెప్తుంది.
అవును.
సో దాన్ని బేస్ చేసుకుని అలాంటి దోషాలు ఏమున్నా సరే అమ్మవారిని ఒకసారి దర్శించుకుంటే ఉన్న దోషాలన్నీ పోతాయి.
అచ్చా.
సో ఎటువంటి సమస్యలు ఉండవు ఆ రజస్వల సమయం ఏ సమయమైనా సరే.
ఓహో. ఓకే.
అలాగే కొంతమందికి పీసీఓడి సమస్యలు ఉంటాయి కదా, బాగా పీసీఓడి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ అమ్మవారిని దర్శించుకుంటే ఆ సమస్యలు తీరిపోతాయి ఖచ్చితంగా.
అవును అవును అవును. ఎస్. ఆహా. Okay okay.
Shri Dev Kumar Sharma గారు kamakhya దేవాలయంలో మరియు బగాలముఖి దేవాలయంలో ముఖ్య అర్చకులు. సో ఇక్కడ కార్యక్రమాలన్నీ వామాచారము, కౌలాచారం సంబంధించినటువంటి విషయాలన్నీ వారి ద్వారా నిర్వహించబడతాయి. ఇక్కడ ఉన్నటువంటి బగాలముఖి దేవాలయం కానీ దశమహావిద్యలకు సంబంధించినటువంటి దేవాలయాలు, అన్ని దేవాలయాల్లో కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో వారు ఆ పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తారు. వారి మాటల్లో ఈ దేవాలయ ప్రాశస్త్యాన్ని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురుజీ, यहाँ का मंदिर का विशेषता क्या है? ये kamakhya का
मंदिर माँ का जोनि पीठ अंग दिया है। एक जोनि से 10 जोनि का उत्पन्न हुआ है। ये 10 महाविद्या का शक्तिपीठ है। माँ सुरसी
యోని రూపంలో ఉన్నటువంటి అమ్మవారు ఇక్కడ దశమహావిద్యలో యోని రూపంలో ఉన్నటువంటి అమ్మవారు ఇక్కడ జనించడం జరిగింది. అంటే పైనుండి పడ్డటువంటి మన మొత్తం ఏవైతే అష్టాదశ శక్తి పీఠాలు ఉన్నాయో ఆ పీఠంలో అతి ముఖ్యమైనటువంటి యోని పీఠము ఇక్కడ పడింది. ఆ పడ్డటువంటివి మరొక 9 ముక్కలు గావింపబడి మొత్తం 10 ముక్కలుగా దశ మహావిద్యలుగా ఈ యొక్క దేవాలయం నీలాచలం అనేటువంటి కొండ పేరు ప్రఖ్యాతలకు లోనుగా ఉంది ఇప్పుడు ప్రజెంట్. और इधर विशेषता क्या है? क्या अगर बगलामुखी का पूजा करें तो क्या मिलेगा?
बगलामुखी का, हाँ, बगलामुखी का करेगा तो शत्रु का विनाश होता है, मोक्ष लाभ है, भोगदा मोक्षदा सुखदा, ये तीनों मतलब ये तीनों का ये मोक्षता लाभ विशेष लाभ है।
kamakhya
शत्रु का विनाश होता है, शत्रु विनाश है।
బగాలముఖి అనేటువంటి అమ్మవారిని పూజించడం ద్వారా శత్రువులకు సంబంధించినటువంటివి ఒక 4-5 రకాల వ్యవహారాలు ఉంటాయి. ఉదాహరణ, ఒక శత్రువును మనం అతని వాక్కును బంధించడం అంటే మాట బంద్ అవుతుంది, మన ముఖం చూడగానే మాట్లాడడానికి భయపడతాడు. అలాగే దేశాటనం అంటే ఒక దేశం నుండి మన దేశం నుండి అతన్ని బయటకు పంపించడానికి ఉపయోగపడుతుంది. ఉచ్చాటనం ఊరు నుండి పంపించడానికి పనిచేస్తుంది. అలాగే అతనికి రకరకాల ప్రాబ్లమ్స్ ను మనం క్రియేట్ చేయవచ్చు ఈ పూజల ద్వారా. వాటిని బగాలముఖి పూజ ద్వారా నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే బగాలముఖి అమ్మవారు మోక్షాన్ని కూడా ఇస్తుంది. సో पैसे के लिए, धन लाभ के लिए, राजयोग के लिए क्या करना पड़ेगा?
हाँ हाँ, उसके लिए माँ kamakhya मातंगी का कमा पूजा पाठ।
సో మనము రాజయోగం కోసం ఈ మధ్యకాలంలో మనం తెలుగు రాష్ట్రాల్లో చూస్తూ ఉన్నాం. రాజయోగం కోసం సంప్రదించి ప్రత్యేకించి కేసీఆర్ గారు నిర్వహించే రాజశ్యామల, సో రాజమాతంగి అని ఇక్కడ పిలుస్తారు. ఆ రాజశ్యామల ఒక అమ్మవారి పూజించడం ద్వారా ఇక్కడ మనకు రాజమాతంగి పూజించడం ద్వారా రాజయోగం అంటే పొజిషన్, మినిస్టరు, సీఎం, ఎమ్మెల్యే లాంటి పదవులు, అలాగే రాజభోగం అంటే అధిక డబ్బును సంపాదించడానికి ఈ యొక్క kamakhya అమ్మవారి యొక్క పూజ ఏర్పాటవుతుంది, మనకు సులభతరం చేస్తుంది అని గురువుగారి యొక్క ఆజ్ఞ. ఓకేనా? సరే, మనకు గురువుగారు ఈ ముఖ్యమైనటువంటి విషయాన్ని వివరించారు. చాలా వరకు దశమహావిద్యలు 10 దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ మీరు మిగతా బిఎస్ గారి ద్వారా మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఓం kamakhya devi నమః.